ఇది ఎక్కువ వెయ్యి. ఇది ఎక్కువ వేస్తే ఎక్కువ టేస్ట్ వస్తుంది.
హలో అందరికీ, welcome back to Aadhyasri Korea Vlogs. మేమైతే ఇంక ఈరోజు నైట్ రెస్టారెంట్కి అయితే వెళ్ళాము, మారత్తంగ్ తిందామనేసి. సమ్మర్ కదా ఇప్పుడు, ఎక్కడ చూసినా టూరిస్ట్ ప్లేస్లు చాలా బాగుంటాయి అనేసి ఇంకా మా ఫ్రెండ్స్ వచ్చింటే, చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ మా ఊరే అనమాట. ఇంకా వాళ్ళు వచ్చింటే ఇంక అందరూ కలిసి అయితే వెళ్ళాము. బాగుంటుంది, హ్యాపీగా ఎంజాయ్గా ఉంటుంది, అందరూ కలిసి ఒకసారి వెళ్దామనేసి అయితే వెళ్ళాము. ఇంకా టైం అయిపోయింది, వాళ్ళు మళ్ళీ రిటర్న్ వెళ్ళడానికి ఈవినింగ్ టైం అయిపోయింది, ట్రైన్ KTXకి వెళ్ళాలి అనేసి. ఇంకా మేము ఇంటికి వెళ్ళి వంట చేసి తినే అంత టైం అయితే లేదు. ఇంకా అందుకని రెస్టారెంట్లో తినేసి ఇంకా టైం వెళ్దామనేసి ఇంకా రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. ఇంకా మారత్తంగా అయితే తీసుకుంటున్నాము. ఇంకా మన ఇష్టము, ఇది వెజ్ కావాలా నాన్ వెజ్ కావాలా ఏది కావాలంటే అవన్నీ వేసుకొని ఏవేవి కావాలని ఇక్కడ ఎంత వెయిట్ బట్టి అన్నమాట డబ్బులు మనము. ఇంకా వేయింగ్ వేసుకున్న తర్వాత వాళ్ళు సూప్ వేసేసి హీట్ చేసి ఇచ్చేస్తారు. ఇంకా మనకి ఏదేది కావాలా మన చాయిస్ మేమే వేసుకుంటున్నాము. ఫిష్ కేక్లు అంట, ఇవి నూడిల్స్, చాలా రకరకాల నూడిల్స్, స్వీట్ నూడిల్స్ అవన్నీ ఉన్నాయి. ఒక్కొక్కటి ఒకటైతే తీసుకుంటూనే వేసుకుంటూ ఉన్నాము. ఈ రైస్ కేకులు అయితే 3 రకాలు ఉంటాయి. వైట్ ఉంది, ఇంకా ఆరెంజ్ కలర్లో ఉంది, ఇంకా ఎల్లో కలర్లో ఉంది. ఇవంతా కొంచెం స్వీట్గా ఉంటాయన్నమాట. కానీ నాకైతే ఇష్టం ఉండదు, పిల్లలు ఇష్టంగా తింటారని అయితే తీసుకుంటున్నాము. మష్రూమ్స్ కూడా ఇక్కడ చూడండి, ఇవైతే చాలా రకాలే ఉన్నాయి మష్రూమ్స్. ఇట్లా మామూలు పెద్ద మష్రూమ్స్ కావాలన్నా ఉన్నాయి, మీడియం సైజు, బేబీ మష్రూమ్స్ ఉన్నాయి. ఇక్కడ నూడిల్స్ కూడా అంతే, వాటిలో కూడా చాలా రకాలైతే ఉన్నాయి నూడిల్స్. ఇది టోఫు, ఇవి స్వీట్ నూడిల్స్ అన్నమాట. స్వీట్ నూడిల్స్, స్వీట్ కేక్ లాగా అయితే ఇట్లాంటివి కూడా ఉన్నాయి. ఇవి పెద్ద మష్రూమ్స్, అవి కూడా వేసుకోవచ్చు. మేము పెద్ద మష్రూమ్స్ అయితే ఏం వేసుకోలేదు. వీటిలో కొన్ని పేర్లు అయితే నాకైతే తెలీదు. ఇంకా దర్శిత్ మా బావ అయితే చెప్తూ ఉన్నారు, నేను అవి చూసుకుంటూ తినుకుంటూ ఉన్నాను అంతే తప్ప నాకైతే చాలా వాటి పేర్లు అయితే తెలీదు. ఇక్కడ స్ప్రౌట్స్ కూడా ఉన్నాయి. స్ప్రౌట్స్ ఎక్కువ వేసుకోలేదు, కొన్నే వేసుకున్నాం స్ప్రౌట్స్ అయితే. ఈ మష్రూమ్స్ అయితే ఇవి 2 కట్టలు, అవి చిన్న చిన్న కట్టల్లాగా ఉన్నాయి కదా, అవి 2 కట్టలు వేసుకున్నాం. మష్రూమ్స్ హెల్త్కి చాలా మంచిది తింటే గన, తినాలి తినే వాళ్ళైతే గన. నాకైతే ఈ బేబీ మష్రూమ్స్ చాలా ఇష్టము, అందుకనే ఎక్కువగానే వేసుకున్నాను. ఇక్కడ కొత్తిమీర కూడా ఉండింది, అదైతే ఎందుకులే కొత్తిమీర అనేసి వేసుకోలేదు. ఇంకా ఏమన్నా వేసుకుందామా అని చూస్తూ ఉన్నాము. ఇంకా సర్లే పిట్టల ఎగ్గులు ఇంకా కొన్ని వేసుకుందాం. మా పాపకైతే ఈ పిట్టల ఎగ్గులు చాలా ఇష్టంగా తింటుంది. మా పాప కోసమే ఇంకా ఈ పిట్టల ఎగ్గులు అయితే నేను మళ్ళీ కొన్ని వేసుకున్నాను. నాకైతే ఈ స్వీట్ కేకులు చాలా ఇష్టము. నేను మళ్ళీ స్వీట్ కేక్ అయితే వేసుకొని ఇంకా వేయింగ్ మిషన్ దగ్గరకు వచ్చి ఈ వేయింగ్ వేయించుకుంటున్నాను.
고기.
만두.
అదో ఇదే అండి మన మారతంగ్ ఫుడ్. ఈరోజు సూపు చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే నాకు చాలా ఇష్టం. ఇవి ఇంకా అన్నీ వెజ్జే కాబట్టి బాగుంటుంది. అదంతా ఒకరే తినేస్తారా అని అనుకోవద్దండి. మేము నలుగురు కలిపి అది తిన్నాము. దాంట్లో సూప్ అయిపోతే ఇంకా సూప్ వేయాలంటే మళ్ళీ హీట్ చేసుకోవచ్చు, సూప్ అయితే వేస్తారు. అక్కడ మా వెనకాల కూర్చొని తింటా ఉండే అంకుల్ అయితే ఇంకా దర్శిత్కి మా పాపకి ఏదో స్వీట్ అయితే తీసుకొచ్చి ఇచ్చారు, స్వీట్ తినండి అనేసి. ఫస్ట్ ఒకటైతే ఇచ్చారు, నచ్చితే ఇంకా ఇస్తాను చూడండి టేస్ట్ అని చెప్పారు.
కోసమే తీసుకో.
ఇంకా బాగుంది అంటే మళ్ళీ తీసుకొచ్చి ఇచ్చారు. 4 పీసెస్ అయితే తెచ్చాడు.
ఎట్లా ఉండాలి టేస్ట్?
మేము మారతంగ్ ఎప్పుడు తీసుకున్నా కానీ ఈ ముల్మందు అయితే ఖచ్చితంగా తీసుకుంటాము. మా పాపకి చాలా ఇష్టం ఈ ముల్మందు. ఆ పాప ఇవే తినేది ఎక్కువగా. మా పాప కోసమే తీసుకున్నాం ముల్మందు అయితే కనుక. ఈ ముల్మందు లేకైతే వాళ్ళు ఏదో సాస్ అయితే ఇస్తారు. ఆ సాస్లో అద్దుకొని తింటే టేస్ట్ బాగుంటుంది. చాలామంది మందు అంటే తాగే మందు అనుకుంటారేమో, అది తాగే మందు కాదు, వాటిని డంప్లింగ్స్ అంటారు. కొరియా వాళ్ళు మందు అంటారు. అందుకని మాకు అది డంప్లింగ్స్ అని ఎక్కువ రాదు, కానీ ఎక్కువ మందు మందు అని అలవాటు అయిపోయింది కాబట్టి మా పాప కూడా మందు మందు కావాలా అంటూ ఉంటుంది.
తిను తిను. ఆద్యకి ఎగ్గు. ఓకే, ఎగ్గు. ఇది
మామా Malatang.
చిన్నానికి వేయలేదా?
వేస్తాను.
వెయ్యి.
ఓకేనా?
మా పాపకు పెట్టకుండా నేనే తినేస్తున్నాను అనుకోవద్దండి. ఆ పాప అస్సలు ఫస్ట్లో నేను నన్ను పెట్టనివ్వదు. ఆ పాపే ఆద్యనే తింటాను అని అంటుంది. ఫస్ట్ తిన్న తర్వాత కొంతసేపటికి మళ్ళీ అమ్మ పెట్టమంటుంది. కాబట్టి ఆమె తింటుంది ఫస్ట్లో, నేను పెట్టినా కూడా ఒప్పుకోదు.
కానీ
అందుకే నేను తినేసి తొందరగా మళ్ళీ ఆ పాపకైతే పెడతాను లాస్ట్లో.
పెట్టాడా మళ్ళీ కట్ చేసుకుని.
ఇది పెట్టేయద్దేమో. ఈ రైస్ దీంట్లో వేసుకొని
రైస్ ఇంకా సూప్లో వేసుకొని తినచ్చు. రైసు ఫ్రీ అండి, మనం కప్పు తీసుకొచ్చుకోవచ్చు, ఇంకా కావాలన్నా తీసుకోవచ్చు. రైస్ మాత్రం ఫ్రీ, సూప్ మాత్రం మనం ఇది మారత్తం కొనుక్కుంటాం కాబట్టి రైస్ ఫ్రీగానే తీసుకోవచ్చు, ఎంత కావాలన్నా తీసుకోవచ్చు. నేను బయట వచ్చిన తర్వాత రైస్ అయితే ఎక్కువ తినను.
మందు బందా.
అది ఇంకా తినాలనుకుంటే కిమ్చీలోనే తింటాను ఎక్కువ, నాకు కిమ్చీ ఇష్టం కాబట్టి.
నేను స్పూన్తో తింటున్నా, మా పాప చేత్తో తింటుంది.
ముందు చెప్తా.
ఇంకా మా దర్శిత్ మా బావ అయితే వాళ్ళు స్టాప్ స్టిక్స్తో తింటారు. నాకైతే అసలు నేను ట్రై చేయలేదు ఎప్పుడు, నాకు రాదు స్టాప్ స్టిక్స్ పట్టుకోవడము. ట్రై చేసింటే వచ్చిండేదేమో, నేను ఎప్పుడు ట్రై చేయలేదు కూడా. ఎప్పుడు స్పూన్తోనే తింటా, లేదంటే ఫోర్క్తో తింటాను. బయట ఎక్కడ వెళ్ళినా కానీ కొరియాలో ఏదైనా కావాలని అడగాలన్నా దర్శిత్ అయితే ఇంకా మాకు బాగా మేనేజ్ చేస్తున్నాడు. ఇంక అంతా ఏది కావాలన్నా ఆయనే మాట్లాడతాడు, ఆయనే అడుగుతాడు. ఇది కావాలి, ఇది ఉందా లేదా, ఎంత కాస్ట్ అని ఎంత మొత్తం ఆయనే ట్రాన్స్లేషన్ చేసుకుంటున్నాడు. దర్శిత్ మాకు ట్రాన్స్లేటర్గా మారిపోయినాడు అనమాట. మాకు తెలీదు, ఇంకా నాకైతే అస్సలు తెలీదు. ఇంకా దర్శిత్ అడిగితే దర్శిత్ వాళ్ళని అడుగుతాడు, మళ్ళీ నాకు ట్రాన్స్లేషన్ చెప్తాడు. ఇంకొక సంవత్సరం స్కూల్కి వెళ్ళానంటే కన్నా ఇంకా మొత్తం పండిపోతాడేమో కొరియాలో. బాగా లాంగ్వేజ్ బాగా మాట్లాడతాడు, ఏది కావాలని ఎక్కడైనా కానీ.
సరేలే. సుండుబున్నాయా?
ఇప్పుడే బాగా మాట్లాడుతున్నాడు.
సుండుబున్నాయా?
ఇంతకుముందు మేము ఈ రెస్టారెంట్కి వెళ్ళాము. చాంగ్వాన్కి వస్తానే ఫస్ట్ ఈ రెస్టారెంట్కే వెళ్ళినాము. ఆంటీ వాళ్ళతో దర్శిత్ బాగా మాట్లాడాడు కదా, ఇంకా వెళ్తానే వాళ్ళు బాగా మాట్లాడాడు, గుర్తుపట్టారు. ఆద్యశ్రీకి పప్పి కూడా వేసినారు. నేనైతే అసలు చూడలేదు. లాస్ట్లో వెళ్ళేటప్పుడు ఆద్యశ్రీకి పప్పి ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు వేసినారు అంటే అప్పుడు చెప్పింది ఆంటీ ఆంటీ వేసింది అని. దర్శిత్ కూడా అప్పుడు చెప్పాడు. వాళ్ళు ఇంతకుముందు వెళ్ళినాం కదా, అప్పుడే బాగా దర్శిత్ మాట్లాడినాడు కొరియాలో. ఇంకా ఇప్పుడు కూడా చూసి ఇంకా మాట్లాడుతూ ఉన్నారు.
అది ఫ్రీ కొట్టద్దు. గమ్మునుండి అది శ్రీ. కాలుతానయే ఏమో.
ఆ రెస్టారెంట్లో ఆంటీ బాగా మాట్లాడుతుందని చెప్పాను కదా, ఆమె ఇంకా మా బాబు వీడియో తీస్తానని నేను చూపిస్తా తింటానని అనేసి నవ్విస్తా ఉంది, ఎక్కువ నవ్వు నవ్వు అనేసి నవ్వుతా ఉంది. అందుకనేసి ఇంక నన్ను ఆమెను చూసేసరికి నాకు ఇంకా ఎక్కువ నవ్వు ఆగలేదు, నవ్వుకుంటూ ఉన్నాను. వీడియో తీసేటప్పుడు స్మైల్ చేయాలా అని చెప్పి స్మైల్ స్మైల్ అనేసి నవ్విస్తానే ఉంది ఆంటీ మొత్తము.
ఇదేందో ఫిష్ లాగా ఉంది.
ఫిష్ కేక్ అదే.
మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో ఒక కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి కొరియా ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Aadhyasri Korea Vlogs. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి.